Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్కి సంబంధించినటువంటి పూర్తి కోర్సు వీడియో కోర్స్ అనేది అందిస్తున్నాం. వన్ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. ఇంకా దీంతో పాటుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సు కూడా మనం వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి కూడా ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఎవరైనా కావాలంటే తీసుకోండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే పూర్తి కోర్స్ తీసుకోండి. ఇంకా గ్రూప్ టూకు అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ కూడా మనం జనవరి ఫస్ట్ సందర్భంగా అయితే లాంచ్ చేయబోతున్నాం. సో ఫస్ట్ డే కూడా దానికి సంబంధించిన ఆఫర్ అయితే మనం ఇవ్వబోతున్నాం. కావాల్సిన వారు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎస్సీ వర్గీకరణ తర్వాతే కొత్త నోటిఫికేషన్లు అంటూ ఇక్కడ మనం మన తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే ముందుగా డిఎస్సి వెలువడే అవకాశం అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాలు కనుక ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందాక ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కాగా ఎస్సీ వర్గీకరణ అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ను నియమించినటువంటి విషయం తెలిసింది. ఈ ఏకసభ్య కమిషన్ ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనుంది. అయితే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ బిల్లు ఆమోదం పొందిన వెంటనే కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వనున్నారు. ఆలోగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి టీజీపీఎస్సీ పటిష్ట విధానం రూపొందించినట్లు రూపొందించినట్లు తెలుస్తుందంటూ ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లో ముందుగా మనకు ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించి మనకు డిఎస్సి నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఆరు వేల పోస్టులతో మరో మెగా డిఎస్సి కోసం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించిన విషయం తెలిసింది. ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ వెలువడగా మనకు జనవరి రెండు నుంచి జనవరి ఇరవై వరకు ఆన్లైన్లో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నట్టు షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. ఇక మార్చిలోపు గ్రూప్ టూ ఫలితాలు అంటే ఇక్కడ గ్రూప్ టూ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. సో ఈ ఫలితాల్లో ఈ వీటికి సంబంధించి ఈ ఫలితాలతో పాటు గ్రూప్ వన్ ఇతర నియామక పరీక్షల ఫలితాలు త్వరగా ప్రకటించి మార్చిలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అఖిల భారత సర్వీసుల కోసం పరీక్షలు నిర్వహించేటువంటి ఏదైతే మనకు యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీని తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో మన ఏదైతే టీజీపీఎస్సీ బృందం ఢిల్లీకి అయితే వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు బుర్రా వెంకటేష్ నేతృత్వంలో. సో ఆ ఢిల్లీ పర్యటన అయితే చేస్తారు. ఈ పర్యటనలో దేశంలో ఏటా పోటీ పరీక్షలు వేస్తున్నటువంటి ప్రముఖ ఏజెన్సీలు అయినటువంటి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, అదేవిధంగా మనకి ఏది S S C staff selection commission and national testing ఏజెన్సీలతో సమావేశమై ఆయా ఏజెన్సీలు అనుసరిస్తున్నటువంటి విధానాలను అధ్యయనం చేసినట్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అసలు అంటే ఇక్కడ మనకు మార్చి వరకు group two or group one రెండు ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. దాంతోపాటుగా మనకు ఈ ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్లు అయితే రిలీజ్ కావచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మనకు కొత్త నోటిఫికేషన్లు వస్తాయి. జాబ్ క్యాలెండర్ అనేది మనకు దానిలో ఉన్నటువంటి విధంగా అంటే మనకు ఆ డేట్స్ చేంజ్ అయితే కావచ్చు, నోటిఫికేషన్లు మాత్రం దానిలో పొందుపరిచినటువంటి నోటిఫికేషన్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి కనుక మీరు ఇప్పటి నుంచి చదవండి. టైం ఎక్కువ ఉండదు. ముందు నుంచి ఎవరైతే చదువుతారో వాళ్ళే సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కనుక మీరు ఇప్పటి నుంచే మీ యొక్క అంటే మీరు దేనికి ప్రిపేర్ కావాలనుకుంటున్నారో దానిపైన ఫోకస్ చేస్తూ దాని యొక్క సిలబస్ ఏముందనేటువంటిది చూసుకొని రెగ్యులర్గా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. మనం కూడా వాటికి సంబంధించి మున్ముందు మంచి వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే దరఖాస్తుల జోరు, పరీక్షకు రారు అంటూ ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అభ్యర్థుల విచిత్ర వైఖరి అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం సాక్షిలో చూడవచ్చు. ఉద్యోగ ప్రకటనల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూపులు, నోటిఫికేషన్ వెలువడగానే ఉత్సాహంగా దరఖాస్తులు, వందల్లో ఉద్యోగాలు, లక్షల్లో దరఖాస్తులతో తీవ్ర పోటీ. అదే సుదీర్ఘంగా సాగేటువంటి భర్తీ ప్రక్రియ, పరీక్షల వాయిదాతో అభ్యర్థుల్లో నిరుత్సాహం, దీనితో అర్హత పరీక్షకు పెద్ద సంఖ్యలో గైర్హాజరవుతున్నటువంటి అభ్యర్థులు. గత ఏడాది జరిగినటువంటి గ్రూప్ ఫోర్ పరీక్షకు హాజరైన హాజరు హాజరు శాతం చూసినట్లయితే ఎనభై శాతం. సో ఈ ఏడాది జరిగినటువంటి గ్రూప్ టూ పరీక్షకు హాజరైంది నలభై ఐదు శాతమే. సో ఇతర పరీక్షల విషయంలోనూ ఇదే పరిస్థితి అంటూ చూడవచ్చు. సో మనకు గ్రూప్ ఫోర్ అనేటువంటిది ఎటువంటి వాయిదా లేకుండా అనుకున్న డేట్లో కండక్ట్ చేస్తారు కనుక ఎయిటీ పర్సెంట్ అనేది హాజరయ్యారు. బట్ ఇక్కడ గ్రూప్ గ్రూప్ టూ విషయానికి వస్తే నాలుగు సార్లు పోస్ట్ పోన్ అయింది కనుక సో అటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు వెలువడగానే దరఖాస్తులు పోటెత్తున్నాయి. వందల్లో పోస్టులు ఉంటే లక్షల మంది దరఖాస్తులు చేసుకుంటున్నారు. కానీ పెద్ద సంఖ్యలో అర్హత పరీక్షకు మాత్రం గైర్హాజరవుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఏళ్ళుగా ఉద్యోగ నియామకాల కోసం ఎదురు చూస్తూ సన్నద్ధమవుతున్న వారు కూడా ఇందులో ఉంటున్నారు. కనీసం హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకునే వారు కూడా ఉన్నారు. సో భారీ సంఖ్యలో దరఖాస్తులు రావడంతో పోటీ విపరీతంగా ఉందనేటువంటి ఆందోళనతో కొందరు పరీక్షకు దూరం అవుతుండగా నోటిఫికేషన్ల నాటి నుంచి అర్హత పరీక్షలకు పరీక్షలు పూర్తయ్యే నాటికి సుదీర్ఘ సుదీర్ఘకాలం నడుస్తుండడంతో కొన్ని సందర్భాల్లో పరీక్షలు వాయిదా పడుతుండడంతో ఆలోగా దరఖాస్తులు ఏదో ఒక ఉద్యో దరఖాస్తుదారులు ఏదో ఒక ఉద్యోగంలో చేరి బిజీ అయిపోవడం వంటివి కూడా దీనికి కారణాలుగా తెలుస్తున్నాయి. అత్యంత కీలకమైనటువంటి కొలువులుగా భావించేటువంటి group one, group two, group three, group four ఉద్యోగాల విషయంలోనూ ఇదే పరిస్థితి ఉండడం గమనార్హం అంటే ఇక్కడ చూడవచ్చు. సాగదీతలు వాయిదాలతోటే ఇదే పరిస్థితి మనకు వస్తున్నట్టు కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే ముఖ్యంగా ఈ హాజరు శాతం తగ్గడానికి కారణం ఏంటంటే మనకు అనుకున్నటువంటి టైంలో నోటిఫికేషన్స్ వచ్చినప్పటికీ అండ్ వాటి యొక్క ఎగ్జామ్స్ కండక్ట్ చేయట్లేదు అండ్ రిజల్ట్స్ కూడా లేట్ చేయడం, ఇటువంటి పలు రకాల కారణాల వల్ల పెద్దగా ఆసక్తి చూపించట్లేదు అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అయితే గ్రూప్స్ పరీక్షల దరఖాస్తులు హాజరు శాతం తీరు ఇదంటూ ఇక్కడ మనకు ఒక టేబుల్ ఇచ్చారు. అంటే ఇటీవల జరిగినటువంటి మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి కావచ్చు, గ్రూప్ వన్కి సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి అండ్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి వాటికి ఏ రోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో, హాజరైనటువంటి శాతం ఎంత అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూసినట్టయితే ముఖ్యంగా గ్రూప్ త్రీ, గ్రూప్ టూకి అయితే చాలా హాజరు శాతం పడిపోయింది అనమాట. దానికి కారణం ఏంటంటే మనకు గ్రూప్ త్రీ పోస్ట్ పోన్ ఎప్పుడు కాలేదు, బట్ లేట్ అయింది. అండ్ గ్రూప్ టూ ఎక్కువ సార్లు పోస్ట్ పోన్ కావడం వల్ల మనకు దీనిపైన పెద్దగా అభ్యర్థులు ఆసక్తి చూ చూపలేదన్నమాట. సో అందువల్ల మనకి ఇక్కడ ఈ పర్సంటేజ్ పడిపోయినట్టు మనం చూసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటు చూడవచ్చు. నిన్న కూడా చూసాం మన గురుకులలో ఈ మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు మనకు టీజీపీఎస్సీ సంబంధించి హెచ్డబ్ల్యూఓ మనకి ఏంటంటే సెకండ్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన లిస్ట్ ఇచ్చారు, అది కూడా ఇదే రోజు ఉంది. ఎవరైనా ఉన్నట్లయితే అభ్యర్థులు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఖాళీలపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలి అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగ సదస్సులో ఆర్ కృష్ణయ్య డిమాండ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఉద్యోగ ఖాళీలపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని మనకు బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. సో నిన్న జరిగినటువంటి ఏదైతే నిరుద్యోగ సదస్సులో సో ఈ రకమైనటువంటి డిమాండ్ అయితే చేశారు. అదేవిధంగా యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చిల్లపల్లి అంజీ మాట్లాడుతూ పదేళ్లుగా గ్రూప్ వన్, గ్రూప్ టూ స్థాయిలో పోస్టులు ఎంతమంది రిటైర్ అయ్యారు, ఎంతమందికి ప్రమోషన్లు ఇచ్చారని ప్రశ్నించారు. సో టీచర్ పోస్టులు ఇరవై ఐదు వేలకు ఇరవై ఐదు వేలకు పెంచి భర్తీ చేయకపోతే ఆందోళన చేస్తామని చెప్పేసి ఇక్కడ హెచ్చరించినట్లుగా చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ ఆర్థమెటిక్ సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని మహిళా సాధికారత సంక్షేమ పథకాలు అంటూ చాలా మంచి ఆర్టికల్ అయితే ఉంది. ఒకసారి వీటిని మీరు చదవండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ మహిళా సాధికారత పైన కంపల్సరీ క్వశ్చన్స్ ఉంటాయి. Recent group two, group three ఎగ్జామ్లో కూడా చాలా క్వశ్చన్స్ కవర్ చేయడం జరిగింది. అండ్ డిఎస్సికి సంబంధించి పౌరశాస్త్రం అనేటువంటి టాపిక్ పైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ పట్టణ జనాభాకు సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది కూడా. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని కనీసం ఒక ఇటువంటి ఆర్టికల్ను రోజుకు ఒక వన్ అవర్ మీరు చూడండి, అసలు పేపర్లో ఏమి ఇస్తున్నారు అనేటువంటి చూసినట్లయితే మీకు కొంత ఎక్స్ట్రా సబ్జెక్ట్ మీరు యాడ్ చేసుకునే విధంగా అయితే ఉంటుందన్నమాట దీనిలో ఉండేటువంటి పాయింట్స్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి.
సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మోదీకి కువైట్ అత్యున్నత పురస్కారం అని చెప్పేసి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. The order of Mubarak Al కబీర్ను అందుకున్నటువంటి ప్రధాని మోడీ. సో ఈ పేరు గుర్తుంచుకోండి, ఇది డైరెక్ట్ ఇస్తాడు. The order of Mubarak Al Kabeer అనేటువంటి అవార్డు ఇటీవల మోడీ గారు ఏ దేశాన్ని నుంచి స్వీకరించారని చెప్పేసి అంటాడు. సో వచ్చేసి ఇది కువైట్ యొక్క అత్యున్నత పురస్కారం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ దేశ ఎమీర్ చేతుల మీదుగా ప్రదానం చేయడం జరిగింది. ద్వైపాక్షిక సంబంధాలపై ఇరువురి నేతల సమావేశం, IT, pharma, రక్షణ రంగంపై చర్చ. సో ఇవి కూడా అడుగుతారు. రీసెంట్గా మనం ఒక క్వశ్చన్ చూసాం గ్రూప్ త్రీలో, మనకు ఏది సింగపూర్కు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ ఇచ్చి అక్కడ అక్కడ ఆ దేశంతో క్రింది వాటిలో ఏ రంగాలతోటి ఒప్పందం చేసుకుందని చెప్పేసి డైరెక్ట్గా అడిగిండు. సో ఇట్లా అక్కడ IT ఇచ్చాడు, ఫార్మా, రక్షణ, ఇట్లా రకరకాల వైద్య అని చెప్పేసి కూడా ఇచ్చాడు. సో వీటిని మీరు మనకు న్యూస్ మీరు చూడండి, కరెంట్ అఫైర్స్ చాలా వరకు న్యూస్ పేపర్ ఆర్టికల్స్కి వెళ్ళి కవర్ అయినాయి. మీరు group two group three current affairs ఒకసారి మీరు దగ్గర పెట్టుకొని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా అంటే కరెంట్ ఇష్యూస్ ఏదైతే పేపర్లో ఎక్కువగా ఉంటున్నాయో వాటిపైన కొంచెం డెప్త్గా అడిగాడు అనమాట. సో అది మీరు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే అర్థమవుతుంది. ఇక్కడ ఇటువంటి మనకి ఏవైతే ఆర్టికల్స్ వస్తాయో దాన్ని కొంచెం క్షుణ్ణంగా చదవండి. డైరెక్ట్ క్వశ్చన్స్ రావట్లేదు, చాలా డెప్త్గా అడుగుతున్నాడు క్వశ్చన్స్. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రధాని నరేంద్ర మోదీకి మరో అంతర్జాతీయ పురస్కారం లభించింది. ఆయనకు తమ దేశ అత్యున్నత పురస్కారం the order of Mubarak Al Kabeer అనేటువంటి అవార్డును కువైట్ అందజేసినట్టు చూడవచ్చు. సో భారత్ కువైట్ మధ్య స్నేహ సంబంధాల బలోపేతానికి మోదీ చేసినటువంటి కృషికి గాను ఈ అవార్డు ఇచ్చినట్లుగా మనం దీన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు కువైట్ పర్యటనలో భాగంగా మోదీకి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇది మనకు కువైట్ పర్యటన అనేది విజయవంతమైనట్టుగా కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనిలో తీసుకున్నటువంటి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కొన్ని ఇచ్చారు. సో ద్వైపాక్షిక బంధంలో మరింత బలపడుంది కువైట్ ప్రభుత్వం అక్కడ ప్రజల ఆప్యాయతలకు ధన్యవాదాలు అంటూ చూడవచ్చు. సో ఇక్కడ ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారు, ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, ఫార్మాస్యూటికల్ అండ్ అదేవిధంగా ఫిన్టెక్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, సెక్యూరిటీ రంగాల్లో సహా సహకారాలు అందిపుచ్చుకునేందుకు నిర్ణయించామంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో నలభై ఏళ్ల తర్వాత మనకి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ గల్ఫ్ దేశ పర్యటన, సారీ ఇండియన్ మన ప్రైమ్ మినిస్టర్ ఈ గల్ఫ్ దేశ పర్యటన చేయడం గమనార్హం అంటూ కూడా చూడవచ్చు. సో ఇటువంటి వాటిపైన కూడా మనకు అడుగుతారు క్వశ్చన్స్. అక్కడ ఒక మనకి సెంటెన్స్ బేస్లో అంటే ఏది సరి అనేవి సరికాదని చెప్పేసి అడుగుతూ ఒక పాయింట్ ఇట్లా ఉంటే పాయింట్ అక్కడ వేసినట్లయితే అది కరెక్టే కాదని చెప్పేసి మనం కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మన అమ్మాయిలదే ఆసియా కప్ అంటూ చూడవచ్చు. మళ్ళీ మెరిసినటువంటి త్రిష, ఆయుషి ఫైనల్లో బంగ్లాపై గెలుపు అంటూ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే భారత అమ్మాయిలు అదరగొట్టారు. జోరు కొనసాగిస్తూ తొలి మహిళల అండర్ నైన్టీన్ ఆసియా క్రికెట్ టోర్నీని టైటిల్ని గెలుచుకున్నారు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇదే ఫస్ట్ అండర్ నైన్టీన్ తొలి మహిళల under nineteen Asia cricket tourney అనమాట. సో ఇటీవల ఏ దేశం టైటిల్ గెలుచుకుందని చెప్పేసి అడగవచ్చు, భారత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏ దేశం పైన? బంగ్లా, బంగ్లాదేశ్ పైన ఈ టైటిల్ని గెలుచుకుంది. అంటే ఫైనల్లో బంగ్లా వర్సెస్ ఇండియా జరిగినటువంటి మ్యాచ్లో సో ఇండియా ఈ టైటిల్ని గెలుచుకున్నట్టు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సంబాల్లో నూట యాభై ఏళ్ల నాటి మెట్ల బావి అంటే ఇక్కడ చూడవచ్చు. ఆర్కియాలజీ తవ్వకాల్లో వెలుగులోకి నాలుగు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నాలుగు గదుల నిర్మాణం, కొన్ని అంతస్తులతో పాలరాతి ఫ్లోరింగ్. సో బిలారి రాజు తాత హయాంలో నాటిదాన్ని దీన్ని నిర్ధారించినట్లు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి యూపీలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సంబల్ జిల్లాలోని ఈ చందౌసి ప్రాంతంలో పురాతన బావి వెలుగులోకి వచ్చింది. అక్కడ జరిపినటువంటి తవ్వకాల్లో నూట యాభై ఏళ్ల నాటి ఈ మెట్ల బావిని గుర్తించినట్లు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా తెలిపింది. సో కొన్నేళ్ల తర్వాత ఇటీవల తెరిచినటువంటి ఈ శివ హనుమాన్ దేవాలయం సమీపంలో జరిపినటువంటి తవ్వకాల్లో ఈ ఆవిష్కరణ జరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ మెట్ల బావిని స్థానికులు బవోలి అని చెప్పేసి పిలుస్తారంట. సో మెట్ల బావి చుట్టూ దాదాపు నాలుగు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నాలుగు గదులు కూడా నిర్మించినట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల ఏ రాష్ట్రంలో నూట యాభై ఏళ్ల నాటి మెట్ల బావి అనేటువంటిది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు గుర్తించారని చెప్పేసి అడగవచ్చు. సో మనం ఉత్తరప్రదేశ్ అని గుర్తుంచుకుంటే మరీ పర్టికులర్ అంటే సంబాల్ జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకో. ఇట్లా కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే సిరులవేణి సింగరేణి అంటే ఇక్కడ చూడవచ్చు. నూట నాలుగేళ్ల సుదీర్ఘ ప్రస్థానం, నేడు సింగరేణి ఆవిర్భావ దినోత్సవం, సంస్థను వెంటాడుతున్నటువంటి సమస్యల సవాలు. సో మనకు డిసెంబర్ ఇరవై రెండు అనేది సింగరేణి ఆవిర్భావ దినోత్సవం. ప్రీవియస్లో ఈ డేట్ మీద చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిందండి. సో సింగరేణి ఎప్పుడు స్థాపించబడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఏ ఇయర్లో సింగరేణి స్థాపించారు అనేది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అంతరిక్షంలో పంటల సాగు ఎలా అంటే ఇక్కడ చూడవచ్చు. సో పరీక్షించనున్నటువంటి ఇస్రో అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఈ నెల ముప్పైన ప్రయోగించేటువంటి మనకి ఏదైతే పిఎస్ఎల్వి సి సిక్స్టీ ఉంది కదా, ఆ రాకెట్ ద్వారా మనకి ఏం చేస్తున్నారు, వినూత్న ఉపకరణాలను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రోదసిలోకి పంపనుందంట. సో అంతరిక్షంలో ఏది విత్తనం మొలకెత్తేటువంటి విధానాన్ని పరీక్షించడం, రోదసీలో ఉన్నటువంటి వ్యర్థాలను ఒడిసిపట్టేటువంటి రోబోటిక్ హస్తం అండ్ అదే హరిత చోదక వ్యవస్థ పరీక్షలు వంటివి ఇందులో చేయబోతున్నారంట. సో మనకి ఏది పిఎస్ఎల్వి సి సిక్స్టీ, ఇంకా ఇది మనకు ప్రయోగం అయిన తర్వాత ఇంకా దీనిపైన మనకు కొంచెం క్లారిటీ ఇన్ఫర్మేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. పిఎస్ఎల్వి సి సి సిక్స్టీ ద్వారా మనకు జంట ఈ స్పేడెక్స్ ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించనుంది. అయితే ఈ ఉపగ్రహాలను ప్రయోగించినటువంటి అనంతరం ఈ పిఎస్ఎల్వి సి సిక్స్టీలోని నాలుగో దశ కక్షలో ఉండిపోతుందంట. అయితే దీన్ని ఒక ప్రయోగ వేదిక మనకి ఇస్రో ఉపయోగి దీన్ని ఒక ప్రయోగ వేదికగా ఇస్రో ఉపయోగించుకో ఉపయోగించుకుంటుందంటూ కూడా చూడవచ్చు. ఎనిమిది ఈ అలసంద విత్తనాలతో కూడినటువంటి ఒక ప్రయోగం కూడా ఇందులో ఉందంట. సో ఈ గుర్తుంచుకోండి, విత్తనాలు ఏంటనే అడగవచ్చు, అలసంద అనేటువంటి ఎనిమిది విత్తనాలు. సో రోదస్సులో ఇవి మొలకెత్తేటువంటి తీరును పరిశీలించాలని ఇస్రో ఆలోచన అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఓకే, ఇది మనకు కంప్లీట్గా ఈ నెల ముప్పైన మనకి ప్రయోగం జరుగుతుంది. సో జరిగిన తర్వాత దీనిపైన ఇంకా కొంచెం మనకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. జమిలీ ఎన్నికల కోసం మనకు కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును అధ్యయనం చేయనున్నటువంటి సంయుక్త పార్లమెంటరీ కమిటీకి సంబంధించి మనకు రాజస్థాన్ ఎంపీ పిపి చౌదరి నేతృత్వం వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాం. సో ఇతన్ని దానికి సంబంధించిన అధ్యక్షుడు అయితే నియమించారు. సో దీనికి సంబంధించి మనకి ఇప్పుడు మూడోసారి అంటే సారీ రెండు వేల ఇరవై ఐదు చివ బడ్జెట్ సమావేశాలు ఉంటాయి కదా, ఆ చివరి రోజున ఈ నివేదిక ఇవ్వబోతున్నారు. సో ఈసారి మనం జరగబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో జమిలీకి సంబంధించి మినిమం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. ఏదైనా ఒక ఎగ్జామ్ అంటే ఇప్పుడు రాబోయేటువంటి constable, S I, forest beat officer, D S C, ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇదంతా ఇన్ఫర్మేషన్ ఒక దగ్గర రాసుకోండి. మీరు నోట్స్లో రాసుకోవడం వల్ల మీకు ఎక్కువ గుర్తుంటుంది. మీరు ఏదో ప్లాట్ఫామ్ ఇప్పుడు న్యూస్ పేపర్లో వస్తాయి, వీటిని కట్ చేసి ఓ పీడిఎఫ్ చేసుకొని వీటిని చదువుదాంలే అని చెప్పేసి అనుకుంటారు. అట్లా చేయకండి, అది ఎక్కువ గుర్తుండదు. మీరు ఏదైనా చాలా ఇంపార్టెంట్ అన్నీ రాసుకోకుండా మంచిగానే కంపల్సరీ బిట్ వస్తున్నటువంటి ఏరియాను ఒక బుక్లో మీరు రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు చివరి టైంలో అంటే ఎగ్జామ్ ఒక వన్ వీక్ ఉన్నటువంటి టైంలో లేకుంటే వన్ డే టైంలో కూడా రివిజన్ చేసుకోవడానికి చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనమాట రాసుకోవడం అనేటువంటి రాసుకోవడం ద్వారా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత నౌ నౌకాదళానికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన ఈ స్టెల్త్ ఫ్రిగేట్ కావచ్చు, స్టెల్త్ డిస్ట్రాయర్ యుద్ధ నౌకలు అందాయి. సో ముంబైలో ఉన్నటువంటి Mazagon Dock Ship Builders Limited వీటిని నిర్మించిందట. ఈ స్టెల్త్ ఫ్రిగేట్ అదేవిధంగా ఐఎస్ఎస్ నీలగిరి అని, అదేవిధంగా డిస్ట్రాయర్కు I ISS Surat అని పేరు పేరు పెట్టారండి. ఈ పేర్లు గుర్తుంచుకోండి, దేనికి ఏది పేరు పెట్టారు, నీలగిరి అండ్ సూరత్ అనేటువంటి డిఫరెంట్ నేమ్స్ పెట్టడం జరిగింది. సో నీలగిరిని ప్రాజెక్టు సెవెంటీన్ ఏ కింద, సూరత్ను ప్రాజెక్టు ఫిఫ్టీన్ బి కింద నిర్మించారంట. సో వీటిని నౌకాదళానికి చెందినటువంటి ఈ వార్షిప్ డిజైనర్ బ్యూరో డిజైన్ చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ అంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా జాగ్రత్తగా మరొకసారి మీరు మీకు అర్థమయ్యే విధంగా చదివి దాన్ని గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మలేరియా కేసులు ఆ వ్యాధితో ముడి ముడిపడ్డటువంటి మరణాలను తగ్గించడంలో భారత్ గణనీయమైనటువంటి పురోగతిని సాధించిందని చెప్పేసి ఇక్కడ WHO నివేదిక ఏది మలేరియా నివేదిక రెండు వేల ఇరవై నాలుగు పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ వ్యాధి ఎక్కువగా కనిపించేటువంటి రాష్ట్రాల్లో కేసులను బాగా మన భారతదేశం తగ్గించిందని చెప్పేసి చెప్పింది. దాంట్లో మనకి ఏదంటే ఈ high burden to high impact group నుంచి భారత్ ఈ ఏడాది బయటపడినట్లు తెలిపింది అనమాట. అంటే ఎక్కువగా ఉన్నటువంటి కేసుల జాబితా నుంచి భారత్ అంటే మలేరియాను తగ్గించడంలో చాలా మంచి అంటే పురోగతిని సాధించిందని చెప్పేసి ఇక్కడ WHO చెప్ చెప్పినట్లు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటి సంవత్సరానికి కొబ్బరి కనీస మద్దతు ధరను పెంచింది. సో మిల్లింగ్ కొబ్బరి ధర క్వింటా వచ్చేసి పదకొండు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలుగా, బంతి కొబ్బరి బంతి కొబ్బరి ధరను పన్నెండు వేల ఒక వందగా నిర్ణయించారంట. సో ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన మనకు రీసెంట్గా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో వీటికి సంబంధించినటువంటి ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లు గుర్తుంచుకోవాలి. ఎంఎస్పీకి సంబంధించి మనం మొన్న కూడా క్వశ్చన్ చూసినా మళ్ళీ కూడా వస్తాయి. ఎందుకంటే ఎంఎస్పీ పైన అంటే దానికి చట్టబద్ధత ఇవ్వాలి అని చెప్పేసి ఫైట్ జరుగుతుంది కనుక ఎంఎస్పీకి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకసారి దాన్ని మీరు కంటెంట్ పరంగా చూడండి. ఇంకా నెక్స్ట్ ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్కరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో పీసీ పోలీస్ కా పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐకి సంబంధించిన కోర్సెస్ ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ సంబంధించినటువంటి కోర్సు కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందుతుంది. దీనిలో మీకు రెండు పేపర్స్ ఉంటాయి. కంటెంట్ అనేది మనం ఇప్పుడు చాలామందిలో మన ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సులో ఈ పేపర్ టూ మ్యాథ్స్కి సంబంధించినటువంటి కొన్ని క్లాసెస్ లేవు అని అంటే ప్యూర్ మ్యాథ్స్ సంబంధించిన క్లాసెస్ లేవు అంటున్నారు. వాటిని అన్ని మనం రికార్డ్ చేస్తున్నాం. జనవరి ఎండింగ్ వరకు మీకు న్యూ క్లాసెస్ కూడా ఇంకా మనకి ఇది పేపర్ టూ ఏదైతే ప్యూర్ మ్యాథ్స్ సంబంధించిన క్లాసెస్ అనేవి ప్రజెంట్ రికార్డ్ అవుతున్నాయి.
అవన్నీ మీకు జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు నేను దీనిలోకి తీసుకొస్తాను. మీరు అప్పుడు మళ్ళీ వాటిని ఇప్పుడు ఉన్న క్లాసెస్తో పాటుగా మరొక టీచర్స్ తోటి కూడా మనం క్లాసెస్ చెప్పిస్తున్నాం, వాటిని కూడా మీరు దీనిలో ఎక్స్ట్రాగా అయితే వినవచ్చు అనమాట. సో ఇప్పుడే ఇంకా ముందు ముందు రాబోయేటువంటి ఏమైనా అప్డేట్స్ ఉన్నా, ఎగ్జామ్ వరకు అప్డేట్స్ ఉన్నా కూడా కరెంట్ అఫైర్స్ కూడా దీనిలో యాడ్ చేయబడతాయి కనుక ఎవరైనా కావాలనుకుంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది friends, thanks for watching, thank you.